కేంద్ర మంత్రి అమిత్షా పార్లమెంటు సాక్షిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానించడాన్ని వామపక్ష పార్టీల నేతలు తీవ్రంగా ఖండించారు. మంత్రిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సోమవారం లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీలు పాల్గొని రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తిని అవమానించడం మంత్రి యొక్క అహంకారాన్ని తెలియజేస్తుందని మీడియా ముందు మండిపడ్డారు. కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ తో పాటు పలువురు వామపక్ష పార్టీల సభ్యులు కూడా హాజరయ్యారు.
భారత పార్లమెంటు సాక్షిగా మన రాజ్యాంగ నిర్మాత, భారతదేశ భవిష్యత్తుని ఒక భవిష్యత్తు రూపశిల్పిగా పేరొందిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమిత్ షా అవమానించడం దేశ ప్రజల్ని అవమానించడం క్రింద లెక్క. భారతదేశంలో ఉన్న నూట నలభై ఏడు కోట్ల మంది ప్రజలకి ఒక ఆరాధ్యుడిగా అంబేద్కర్, ఆయన సహచర రాజ్యాంగ పరిషత్ సభ్యులందరూ కూడా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని మనకిచ్చారు. ఆర్ఎస్ఎస్ భారత జాతీయ జెండాని అనేక దశాబ్దాల పాటు అగౌరవపరిచారు. ఈ జెండాని అంగీకరి
ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చి మంత్రి పదవులు వెలగబెడుతున్నాడు అమిత్ షా అనేటువంటి ఆయన, ఆ రాజ్యాంగ నిర్మాతనే పార్లమెంట్లో అవమానించడం అని చెప్పేసి అనేటువంటిది ఆయన రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యకి నిదర్శనం. అందుకనే సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలన్నీ కూడా ఈ దేశంలో రాజ మన అమిత్ షా అనేటువంటి వాడు మంత్రిగా ఉండటానికి తగినటువంటి వాడు కాదు, కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ గత వారం రోజులు పైగా ఆందోళన నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా ఈ ఆర్ఎస్ఎస్కి, బీజేపీ వాళ్ళకి రాజ్యాంగం అంటే పడదు. లౌకిక వాదం అన్నా, సామ్యవాదం అన్నా, ఫెడరల్ వ్యవస్థ అన్నా వీటన్నిటికీ విరుద్ధమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు మనువాద సిద్ధాంతాన్ని ఈ దేశంలో రాజ్యాంగంగా అమలు జరపాలని చెప్పేసి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వాళ్ళు దానివల్ల అధికారంలో.